Ysrcp కి చెందినటువంటి టాప్ 5 లీడర్స్లో ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలుకు చెందినటువంటి Balineni Srininvasareddy గారు ఆ లిస్టులో ఉంటారు. అంతే, ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. బాలినేని వాసు గారికి Ysrcp ఏం అన్యాయం చేసిందో నాకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఆయన అభిమానులకు కావచ్చు, ఏం అన్యాయం చేసిందో తెలియదు. కానీ న్యాయం చేసిన విషయాలైతే మాత్రం అందరికీ బాహాటంగా తెలిసినటువంటి విషయాలు. ఎందుకంటే ఆయన్ని రాజశేఖర రెడ్డి గారు టైంలో మంత్రిగా చేశారు. Ysrcp గవర్నమెంట్ రాగానే ఆయన మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా 3 జిల్లాల కోఆర్డినేటర్గా కూడా వ్యవహరించారు. ఎలక్షన్ సమయాల్లో ఆయనకి కీలకమైనటువంటి Ysrcp కి చెందినటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో అందరి నాయకులతో పాటు కాకుండా ఆయన్ని ప్రత్యేకంగా చూసినటువంటి విషయాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. మరి జనసేనలో మరి ఇక్కడ టాప్ 5లో ఉన్నటువంటి Balineni Srininvasareddy గారు మరి ఇప్పుడు జనసేనలోకి వెళ్ళిన తర్వాత ఏ ర్యాంకులో ఉన్నారు అనేది ఒక్కసారి ఆయన కానీ ఆయన అభిమానులు కానీ ప్రశ్నించుకుంటే మంచిది అనేది Ysrcp శ్రేణులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం అన్నమాట.